పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ June 28వ తారీఖు శుక్రవారం ఈనాటి మొదటి పఠనము రాజుల రెండవ గ్రంథము 25వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త 8వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు. బోధను ముగించి పర్వతంపై నుండి దిగివచ్చిన యేసును గుంపులు గుంపులుగా జనులు వెంబడించిరి. ఆ సమయమున కుష్ఠరోగి ఒకడు వచ్చి ప్రభు ముందు మోకరించి, ప్రభు, నీకు ఇష్టమైనచో నన్ను శుద్ధిని చేయగలవు అని పలికెను. అంతటా యేసు తన చేయి చాపి అతనిని తాకి, నాకు ఇష్టమే, నీకు శుద్ధి కలుగునుగాక అని పలికెను. వెంటనే వాని కుష్ఠం పోయి వాడు శుద్ధుడాయెను. యేసు అతనితో, ఈ విషయమును ఎవరితో చెప్పవలదు, నీవు వెళ్ళి అర్చకునకు కనిపింపుము, నీ స్వస్థతను వానికి నిరూపించుటకై మోషే ఆజ్ఞానుసారము కానుకను సమర్పింపుము అని పలికెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి నాకు ఇష్టమే, నీకు శుద్ధి కలుగునుగాక అనేటువంటి వాక్యం ప్రభు ఎంతో దీనతతో ఆ కుష్ఠరోగితో పలికి ఉన్నారు. విశ్వాసంతో దేవుని ఏమి అడిగినా ప్రసాదిస్తారని మన దృఢ విశ్వాసమే మనల్ని అన్ని రుగ్మతల నుండి, అస్వస్థతల నుండి కాపాడుతుంది అని దృఢమైన నమ్మకం మనలో ఉండాలి. స్వస్థత అనుదినం మన ఆత్మస్థైర్యం మీద, మన సహనం మీద ఆధారపడి ఉంటుందని అనేక ఉపమానాల ద్వారా యేసు ప్రభు బోధించారు. యేసు ప్రభు ఎన్నోసార్లు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని పలికారు. మనందరికీ తెలిసిన విధంగా మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక అస్వస్థతతో బాధపడుతూ ఉన్నారు. కానీ దేవుని ఆశ్రయించిన వారందరూ స్వస్థతను పొందుచున్నారు. అందుకే మన దేవుడు స్వస్థతనిచ్చే దేవుడు అని, పరమ వైద్యుడు అని, మరియు పిలిస్తే పలికే దేవుడు అని ఎన్నో ఉచ్చరిస్తూ ఉంటూ ఉన్నాం. ఈనాటి సువార్త పఠనంలో కూడా ఎంతోమంది జనులు గుంపులు గుంపులుగా యేసు ప్రభును వెంబడించారు. వీరందరి మధ్యలో నుండి ఒక కుష్ఠరోగి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు ముందు మోకరించి, ప్రభు, నీకిష్టమైనచో నన్ను శుద్ధి చేయగలవు అని వేడుకున్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనం. యేసు తాకి ఆయనను స్వస్థపరిచి తన మహిమను ఘనతను చాటుకున్నాడు. దీనిని బట్టి మనందరము అర్థం చేసుకోవలసిన విషయం ఏమనగా, యేసు ప్రభు మనల్ని బాగు చేయుటకు ఎల్లప్పుడూ స్వస్థపరచుటకు సిద్ధంగా ఉన్నాడు. Praise the lord. కుష్టి రోగి యొక్క నమ్మకము, వినయశీలత మరియు దైవభీతిని మనం అనుకరించాలి. ఎటువంటి స్థితిలో ఉన్నను నమ్మకంతో దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఎంతటి పాపపు భీతిలో ఉన్నను మనల్ని దేవుడు వెలివేయరు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ రెండు చేతులను చాచి కౌకలించుకొనుటకు సిద్ధంగా ఉంటారు. తన పవిత్ర హస్తాలకు వినతులమై సంపూర్ణ స్వస్థతను పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ఈ వాక్యం ఎంతో ఘనమైన వాక్యంగా మనం ధ్యానించాలి. మరి కుష్ఠరోగుల్ని దగ్గర కూడా చేరనివ్వనటువంటి సమాజంలో యేసు ప్రభు ఒక ప్రవక్తగా వారి మధ్యన కాపాడుతూ ఉన్నారు. నమ్మిన వారికి దేవుడు, నమ్మని వారికి బోధకుల్లాగా కనపడుతూ ఉన్నాడు. అయితే అక్కడ జరిగిన విషయం ఏమిటంటే, ఆ కుష్ఠరోగి యేసు ప్రభు స్వస్థత పరుస్తాడు అనేటువంటి సంపూర్ణ నమ్మకం ఆయనలో కలిగింది. ఆ యొక్క సంఘటన ప్రభువుకి ఎంతో నచ్చింది. నాకు ఇష్టమే, నువ్వు స్వస్థత పొందు అని అడగటం మనం చూస్తూ ఉన్నాం. మరి మనలో ఉన్నటువంటి అనేక అనారోగ్యాలతో సతమతమవుతూ ఉన్నాం. ప్రభువుని విశ్వాసంతో దగ్గర చేరదాం. ప్రభువా, నీకు ఇష్టమైతే నాకు స్వస్థతనివ్వు. ప్రభువా, నీకు ఇష్టమైతే నా పాపాలు క్షమించు. నీకు ఇష్టమైతే నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. నీకు ఇష్టమైతే నాకు మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి. ఎందుకనగా అవన్నీ నాకు అవసరం. నేను ఈ లోకంలో జీవించాలంటే వీటితో పాటు దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ప్రభువుని కలిగి ఉంటామో అవి మనం అడగకముందే దయచేసే దేవుడని మనం గట్టిగా విశ్వసించి మనకు ఆ యొక్క అవసరాలను తీర్చమని పదే పదే ప్రభువుని అడుగుదాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని, మన యొక్క అవసరతలను తీర్చుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.